చక్షుర్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామీతి నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. సో మనం ద్వారకా యాత్రలో ద్వారకాధీశుడిని దర్శనం చేసుకున్నాము. ద్వారకాధీశుడికి జగన్నాథుడికి చాలా దగ్గర సంబంధం ఉంది. ద్వారకాధీశుడు ఎవరు, జగన్నాథుడు ఎవరు అంటే ఇద్దరు ఒక్కరే. మనం చెప్పుకున్నాం కదా, చార్ధామ్ అంటే బద్రీనాథ్, జగన్నాథ్, రామేశ్వరనాథ్ అంటే రామనాథ్, మరియు నాలుగో ధామం ద్వారకాధీష్, ద్వారకానాథ్ అంటారు. ఈ నాలుగు కలిస్తే చార్ధామ్ అవుతుంది. అందుకని చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ద్వారకా దర్శనం చేసుకొని జగన్నాథ్ వెళ్తారు, జగన్నాథ్ నుండి రామేశ్వరం వస్తారు, రామేశ్వరం నుంచి బద్రీనాథ్ వెళ్తారు. ఇలా వెళ్తే చార్ధామ్ యాత్ర కంప్లీట్ అవుతుంది అనమాట. మనకి తెలీదు, చాలామంది చార్ధామ్ అంటే గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ అని చెప్పి అనుకుంటారు. కానీ ఇవి నిజమైనటువంటి చార్ధామ్, శ్రీ శంకరాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి చార్ధామ్ యాత్ర అనమాట. అయితే మరి జగన్నాథ్, మన వాళ్ళు అడిగినటువంటి ప్రశ్న మొన్న, జగన్నాథ స్వామి ఎందుకు ఏ విధంగా అవతరించారు? చాలామందికి తెలియదు, జగన్నాథుని యొక్క రూపం చాలా విచిత్రంగా ఉంటుంది. ఆయన యొక్క కళ్ళు, ఆయన యొక్క రూపం, ఆయనకి కాళ్ళు ఉండకపోవడం, చేతులు ఉండకపోవడం, కొన్ని చాలామంది దీనికి రకరకాల వారి యొక్క మనఃకల్పితాలకి అనుకూలంగా కొన్ని కథల్ని తయారు చేశారు. కానీ దీనికోసం స్కాంద పురాణంలో ఈ యొక్క కథ అంతా కూడా వివరించబడి ఉంది. స్కాంద పురాణంలో జగన్నాథ స్వామి కోసం, బ్రహ్మవైవర్త పురాణంలో, ఇటువంటి పురాణాల్లో జగన్నాథ స్వామి కోసం చెప్పబడి ఉంది. అసలు జగన్నాథుడు ఎవరు అంటే సాక్షాత్ ద్వారకాధీశుడే జగన్నాథుడు. చాలామంది అడుగుతారు, మీ ఇస్కాన్ మందిరంలో కృష్ణుడు కదా పూజించాల్సింది, జగన్నాథుని ఎందుకు పెడతారు అని అడుగుతారు. తెలియని విషయం ఏంటంటే అసలు జగన్నాథుడు కృష్ణుడా కాదా అనడానికి ప్రూఫ్ ఏంటి అంటే పక్కన బలరాముడు ఉన్నాడు కదా, పక్కన చెల్లెలు సుభద్ర ఉంది కదా.
మరి ఎందుకు జగన్నాథుడిని ఎందుకు పూజిస్తారు? జగన్నాథుడు ఎవరు అంటే మోస్ట్ మెర్సిఫుల్ లార్డ్, చాలా కరుణ కలిగినటువంటి దేవుడు. మరి జగన్నాథుడి రూపం ఎందుకు అలా ఉంది అంటే, జగన్నాథుని రూపం జగన్నాథ స్వామి ఎంతో ఆనందిస్తే వచ్చినటువంటి రూపం అంట. ఎంతో ఆనందిస్తే వచ్చినటువంటి రూపం జగన్నాథ స్వామి. ఉదాహరణకి చూడండి, మిమ్మల్ని ఎవరైనా పొగుడుతూ ఉంటే మీకేమనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆ సంతోష భావం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు? ఎలా ఆ ఫీల్ మన హృదయంలో ఎలా వస్తుంది? ఎగ్జాంపుల్ చెప్పండి.
ఆనందంగా ఉంటే.
అంటే మనం వర్ణించలేము ఆనందాన్ని.
అదేనమ్మా, ఆ ఫీల్ ఎలా అనుభవిస్తారు?
మొహంలో చిరునవ్వు, కళ్ళు పెద్దవి చేసి
కళ్ళు
పెద్దవి.
అలా చూస్తుంటాం.
చేసి
దీనికి ఆచార్యులు చెప్తారు, రోమాంచితం అవడం అని చెప్పంటారు.
బాడీ అంతా
శరీరం నయనం గలదశ్రుధారయ వదనం గద్గరుత్తయా గిర పులకైర్నిచితం వపు తవ కదా నామ గ్రహణే భవిష్యతి.
బాడీ.
అసలు నిజానికి జరగాల్సింది ఏంటంటే భగవత్ నామము వినగానే ఆ ఫీల్ కలగాలి. కానీ మనమందరం శారీరక చైతన్యంతో ఉండడం మూలంగా మన కోసం ఎవరైనా పొగుడుతుంటే మనకు ఆ ఫీలింగ్ వస్తుంది. మనకు ఆ ఫీలింగ్. ఎవరైనా మనల్ని పొగుడుతుంటే చూడండి, అప్పుడప్పుడు మనం రాజకీయ నాయకులు ఆ సభల్లో వాడిని ఒక వ్యక్తి వచ్చి ఇంకొక వ్యక్తిని తెగ పొగుడుతూ ఉంటే వీడు అలా ఉబ్బి తబ్బిబ్బు అయిపోతూ ఉంటాడు. అలా మనకి అనిపిస్తూ ఉంటుంది. మరి ఇలా భగవంతునికి కూడా అవుతుందా అంటే భగవంతునికి కూడా అలా అయ్యిందంట. అలా అయితే అలా వచ్చినటువంటి రూపమే జగన్నాథ స్వామి యొక్క రూపం. జగన్నాథ స్వామి రూపం ఏం జరిగింది అంటే, మనం రథయాత్ర ఎందుకు జరుగుతుంది చెప్పుకున్నాం. ఒక సూర్యగ్రహణం వచ్చింది ద్వారకలో ఉండగా. సూర్యగ్రహణం వస్తుందన్న విషయం తెలుసుకున్నారు. తెలుసుకోగానే కృష్ణుడు బలరామ సమేతంగా కృష్ణుని యొక్క 16,108 మంది భార్యల్ని మరియు యదుకుల వాసులందరినీ, గోవులని, గోవత్సాలని వీళ్ళందరినీ తీసుకొని శ్రీకృష్ణుడు ద్వారక నుండి కురుక్షేత్రకి వెళ్ళాడు. ఎందుకు కురుక్షేత్రకి వెళ్ళాడు అంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాహ పాండవాశైవ కిమకుర్వత సంజయ. భగవద్గీత మొట్టమొదటి శ్లోకంలో సంజయుడు చెప్తున్నాడు, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రము అది ధర్మానికి నిదర్శనము కాబట్టి అందుకని యుద్ధం అక్కడ జరిగింది. ఆ యుద్ధాన్ని అక్కడ ఫిక్స్ చేశారు. అక్కడ ఎవరైతే ధర్మంగా ఉంటారో వారు మాత్రం విజయాన్ని సాధిస్తారు. అందుకని ఈ భూమి మీద పరమ పవిత్రమైనటువంటి ధామం ఏదైనా ఉంది అంటే అది కురుక్షేత్రము అని చెప్పంటే, అప్పుడు కృష్ణుడు ఆ కురుక్షేత్రంలో సరోవరాన్ని ఎంచుకున్నాడు. బ్రహ్మ సరోవరం, బ్రహ్మ యొక్క హృదయం నుంచి పుట్టినటువంటి సరోవరం. అక్కడ స్నానం ఆచరించడానికి వెళ్తారు.
చూడండి, ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది.
అవును.
ఆ కుంభమేళా ఎక్కడెక్కడ జరిగింది అంటే, ఒకటి ప్రయాగ్రాజ్లో, 2 నాసిక్లో, 3 ఉజ్జయినిలో, 4 హరిద్వార్లో జరిగింది.
ప్రయాగరాజ్.
కానీ అందరూ ప్రయాగ్రాజ్కే వెళ్తున్నారు, మిగతా అన్ని ఖాళీగానే ఉన్నాయి.
అవును.
అంటే ఏదన్నా అన్నీ పవిత్రమైనవే, కానీ అన్నిటికన్నా చాలా స్పెషల్ ప్లేస్ అన్నమాట. అది 3 నదుల కలయిక కలిగినటువంటి ప్రదేశం కాబట్టి అందరూ ప్రయాగ్రాజ్కి వెళ్తున్నారు. సో అలాగే ఈ భూమి మీద అన్ని ధామాలు పవిత్రమైనవే. తిరుమల పవిత్రమైనది, శ్రీశైలం పవిత్రమైనది, అలాగే ఉజ్జయిని పవిత్రమైనది, బృందావనం పవిత్రమైనది, ద్వారకా పవిత్రమైనది. ఏది తక్కువ కాదు, ఏ ధామం ఎక్కువ ఏ ధామం తక్కువ కాదు, అన్నీ పవిత్రమైనటువంటి, ఎందుకంటే భగవంతుని యొక్క పాదం మోపినటువంటి ప్రదేశాలు కాబట్టి. కానీ అన్నిటికన్నా పవిత్రీకరణలో ఉత్తమోత్తమైనటువంటిది ఏమిటి అంటే కురుక్షేత్ర. ఎందుకు అంటే కురుక్షేత్ర ధర్మానికి నిదర్శనమైనటువంటి ప్రదేశం. అందులో ఇంకా పవిత్రత చేకూరింది ఎలా అంటే, అక్కడ భగవంతుడు అర్జునుడికి దివ్య జ్ఞాన ఉపదేశాన్ని చేశాడు. అది భగవద్గీత. భగవద్గీత. సో అందుకని కృష్ణుడు సమస్త మానవాళికి సఖండమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించడానికి కురుక్షేత్రం ఎంచుకున్నాడు. వీళ్ళందరూ కురుక్షేత్రకు వస్తున్నారు. నేను నిన్న చెప్పాను, కురుక్షేత్రకి బయలుదేరుతుంటే ఎలా ఉంది అంటే భాగవతం చెప్తుంది, ఆ దేవతలు పైనుంచి ఆకాశం నుంచి చూస్తున్నారంట. అది ఎలా ఉందంటే సముద్రము ద్వారక నుండి కురుక్షేత్రకి బయలుదేరిందా అన్నట్టుందంట. కృష్ణుడు కురుక్షేత్రంలో ఉంటే చిట్ట చివరి బయలుదేరిన వాడు ద్వారకలో ఉన్నాడంట.
ద్వారకలో ఉంది.
అంత క్రౌడ్ వెళ్తున్నారు, అంత జనం వెళ్తున్నారు, అంత జనం వెళ్తున్నారు అన్నమాట. ఆ విధంగా అక్కడ కృష్ణుడు తన యొక్క పరివారంతో ఉంటే బృందావన వాసులందరూ కూడా వచ్చి కృష్ణుణ్ణి రమ్మన్నారు. రేపు వస్తానన్నాడు, మళ్ళా రమ్మన్నారు, ఎల్లుండి వస్తానన్నాడు. అలా 10 రోజుల పాటు చేసేసాడు. ఇంకా వీళ్ళకి కోపం వచ్చింది. ఎందుకంటే బృందావన వాసులకి కురుక్షేత్ర చాలా దగ్గర, ద్వారక చాలా దూరం. ఈ ఎడారి ప్రాంతాలు, అడవులు ఇవన్నీ దాటడం చాలా కష్టం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చాలా ఇన్నోసెంట్ గోకుల వాసులు, వాళ్ళందరూ చాలా ఇన్నోసెంట్ బృందావన వాసులు. అందుకని అంత దూరం వెళ్ళలేక కురుక్షేత్రకు వచ్చాడు కృష్ణుడు అన్న విషయం తెలుసుకొని వీళ్ళు కురుక్షేత్రకు వచ్చేసి కృష్ణుడిని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే, కానీ కృష్ణుడు రేపు వస్తాను మాపు వస్తానని అలా చేస్తున్నాడు. ఇలా కాదని చెప్పి కృష్ణుడిని బంధించి ముగ్గురికి 3 రథాలు తయారు చేసి ముగ్గురిని 3 రథాల్లో ఎక్కించి తీసుకొచ్చేసారు బృందావనానికి. అదే రథయాత్ర ఇప్పటికీ కూడా పూరిలో అలాగే చేస్తారు. ఆ విధంగా బృందావనానికి తీసుకొచ్చారు కృష్ణుడిని. బృందావనానికి తీసుకొచ్చిన తర్వాత బృందావనంలో కృష్ణుడు తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నాడు. నెమరు వేసుకుంటూ కృష్ణుడి యొక్క తల్లి అయినటువంటి దేవకీదేవికి, వసుదేవుడికి, వీళ్ళందరికీ నేను ఇక్కడ ఈ లీలలు చేసేయడం, ఇక్కడ గోపికలతో కలవడము, బాల్యలీలలు చేయడము, ఇవన్నీ చూపిస్తున్నాడు కృష్ణుడు. అయితే 16,108 మంది పత్రులు ఇవన్నీ తెలుసుకొని కృష్ణుడు ఇన్ని దివ్యలీలలు చేశాడు కదా, ఈ